2024 జనవరి నెలలో ఇండియా టుడే కాన్క్లేవ్కు జగన్ గారు అటెండ్ అయ్యారు. ఆ రాజ్దీప్ సర్దేశాయ్ తోటి మాట్లాడుతున్న క్రమంలో ఆయన అడుగుతాడు, ఇంటర్వ్యూవర్ ఆయన రాజ్దీప్ అడుగుతాడు, మీ ఇన్ని నెలల పాలన మీకు ఎలాంటి సంతృప్తినిచ్చింది అనగానే జగన్ గారు ఒకటే చెప్తారు, నేను ఎక్కడున్నా ఒకవేళ ఓడిపోయినా కానీ ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ అత్యంత సంతృప్తికరంగా నా పరిపాలన జరిగింది. నేను గతం కంటే మెరుగ్గా విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తును మార్చే నిర్ణయాలు తీసుకున్నాను. విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేశాను. ఈ ప్రక్షాళన నిర్ణయాలు భవిష్యత్తులో ఏ ప్రభుత్వాలు కూడా టచ్ చేయలేవు, తీసేయాలన్నా కూడా భయపడతాయి అని చెప్పి జగన్ గారు అప్పుడు చెప్పారు. ఇక వైద్య వ్యవస్థ గురించి, అగ్రికల్చర్ సెక్టార్ గురించి 5 సంవత్సరాల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాం. ఇక కంపెనీలు లేవు అది ఇది అని చెప్పి దుష్ప్రచారంతో ఆయన మీద రాజకీయంగా కొంతమంది చేసినటువంటి ఆరోపణలు కొంతమంది జనాలు నమ్మి ఉండొచ్చు, కానీ అది ఈరోజు వాళ్ళ నోటితోనే జనాల ముందే అంత బట్టబయలు అవుతూ ఉందా. దాని గురించి ఇప్పుడు మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిది ఒక వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది. చంద్రబాబు నాయుడు గారిది ఆ వీడియో చూశాక జగన్ గారు లండన్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ఆయన చేసినటువంటి పరిపాలన తాలూకు ఛాయలు జనాలు క్లియర్గా ఆ ఒక్క వీడియోతోటి అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడు గారు వీడియో చూడండి first.
First year you are studying here? First year here ఈ క్యాంపస్ లో. This campus first year.
Is this your first year in the campus?
Okay. What is your experience? How is the institute, school?
Do you like being in the school? Do you enjoy the school? Sir's asking that.
Where is your native place?
జనరల్గా ఇంగ్లీష్కి ట్రాన్స్లేటర్గా తెలుగు వాళ్ళను లేకపోతే ఆ సంబంధిత స్థానిక లాంగ్వేజ్ వాళ్ళను పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో ఇంగ్లీష్కి ట్రాన్స్లేటర్ని చూడటం మాత్రం మొట్టమొదటిసారి. ఇక చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇంగ్లీష్ నేర్చుకుంటే ముద్దబ్బాయిలు అవుతారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గతంలో విశాఖపట్నంకి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడారు. ఇంకా ఆ వీడియో కూడా చూడండి, ఆ తర్వాత మనం మాట్లాడదాం. ఇదిగోండి, చంద్రబాబు నాయుడు గారు గతంలో విశాఖపట్నం వెళ్ళినప్పుడు.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీకు నాడు నేడు అన్నాడు, నేను ఇంగ్లీష్ నేర్పిస్తా అన్నాడు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని కొండ నాలుగు మందేస్తే ముందు నాలుగు పోయింది. ఇప్పుడు అదే దీనివల్ల ఏమవుతుంది? రేపు మన పిల్లలంతా కూడా ముద్దబ్బాయిలుగా తయారవుతారు. తెలంగాణలో తమిళ
విన్నారా? ఇంగ్లీష్ నేర్చుకుంటే మొద్దబ్బాయిలా తయారవుతారు, కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక పోద్ది అని చెప్పి ఇంగ్లీష్ గురించి మాట్లాడారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్లో క్వశ్చన్ అడుగుతుంటే వాళ్ళకి ఇంగ్లీష్లో చదువుకున్నటువంటి పిల్లలకి అర్థం కాకపోతే ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్ ఉన్నారు అక్కడ. ఆ మేడం గారు పక్క నుండి ఆ మాట్లాడే మాటలు ఆ ఫ్లూయెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు దానికి ఇంగ్లీష్లో సమాధానం చెప్పారు. వాళ్ళు ముద్దబ్బాయిలు అవలా, వాళ్ళు గొప్పగా తమ భవిష్యత్తును వెతుక్కునే దిశగా ప్రభుత్వ సహకారంతో ముందుకెళ్లారు, జగన్ గారి సహకారంతో అని చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోయారు. బాబు గారు భవిష్యత్తులో ఇంగ్లీష్లో మాట్లాడే ప్రయత్నం చేయడానికి తమ కుమారుణ్ణి ముందుగా పెద్ద పెద్ద చదువులు చదివించి ఇంగ్లీష్లో బాగా మాట్లాడడానికి ప్రోత్సహించారు. కానీ పేదవాళ్ళు మాత్రం ప్రోత్సహించలేకపోయారు. అది జగన్ గారు తీసుకొని ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు అంతా జగన్ గారు అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇక ఇంకో ట్విస్ట్, ఈ వారంలో జరిగినటువంటి, జగన్ గారు లండన్ వెళ్ళాక ఈ వారంలో జరిగినటువంటి అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే గూగుల్ డేటా సెంటర్కి డెవలపింగ్ సెంటర్కి ఆయన తేడా చెప్పలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ నిమిషానికి కూడా గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది, గూగుల్తో ఏం ఉపయోగం, రాష్ట్రానికి ఏం వచ్చింది, ఎంతమందికి ఉపాధి కల్పన జరుగుద్ది, డెవలపింగ్ సెంటర్ ఏంటి, డేటా సెంటర్ ఏంటి తెలుసుకునేంత పిచ్చోళ్ళ గూగుల్ని గూగుల్లో సెర్చ్ చేస్తే తెలీదా 1,88,000 జాబులు వస్తాయని మీరు అబద్ధాలు చెప్పేది. గూగుల్ మొత్తం టోటల్ వరల్డ్లోనే ఉన్న కంపెనీలో పనిచేసే దాదాపు 1,87,000 మంది. ఒక డేటా సెంటర్కి 200 మంది జాబ్స్ వస్తే మీరు 1,88,000 మందికి వస్తుందని అబద్ధాలు చెప్తున్నారు. ఇది ఒక రకంగా ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారికి ఎదురు దెబ్బ ఈ వారంలో, జగన్ గారు లండన్లో ఉండంగానే. ఆ తర్వాత నకిలీ మద్యం మీద జోగి రమేష్ గారిని తీసుకొచ్చి ఇరికిచ్చాలి అని తాపత్రయంతో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అక్కడ దొరికిపోయారు వెంటనే. ఆ అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి అసలు టిప్ టాప్గా నీట్గా వచ్చేసి ఫోన్ పోయిందా ముంబైలో అని చెప్పి గన్నవరంకి వచ్చేసి ఫోన్ రికార్డెడ్ వీడియో బయటకు వచ్చింది. రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి వ్యక్తిని విచారణకి తీసుకోకముందే రికార్డెడ్ వీడియో ఎట్లా బయటకు వచ్చింది? అంతకుముందు అసలు ఏమీ లేని ఇష్యూని తీసుకొచ్చి మళ్ళీ ఇటు వైసీపీకి రుద్దే ప్రయత్నం, ఇదొకటి. ఇవన్నీ జగన్ గారు అక్కడ ఉండంగానే, లండన్లో ఉండంగానే ఆయన తన ఏదైతే తను చేసినటువంటి పరిపాలన పైన పూర్తి స్థాయిలో సంతృప్తిగా ఉండంగానే అక్కడ జరుగుతున్న ఇష్యూ ఈ నకిలీ మద్యం కుంభకోణంతో మళ్ళీ జగన్ గారి పరిపాలనలోని మద్యమే నయం, ఆ పాలసీ నయం, ఈ పాలసీ అత్యంత దరిద్రంగా ఉందని మళ్ళీ ప్రజలకు తెలియటం. జగన్ గారు ఆదాని డేటా సెంటర్ తీసుకొచ్చాడు, ఈ గూగుల్ది కాదు ఐదు అని చెప్పి మళ్ళీ అది కూడా ప్రజలకు తెలియటం. ఇవన్నీ ఆయన ఎక్కడున్నా కూడా ఆయన పరిపాలన తాలూకు ఛాయలు అనేవి జనాలు క్లియర్గా అర్థమవుతూ ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారికి అతిపెద్ద డిజాస్టర్ షాకింగ్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు రాజకీయాల మీద ప్రజలు చర్చించాలి, పరిపాలన కాదు అనే ఆలోచన చేయటమే చంద్రబాబు నాయుడు గారికి మెయిన్ రేపొద్దున దెబ్బ తగిలేదు. జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన పరిపాలన పైన చర్చ జరగనివ్వాల, రాజకీయ అంశాలపైన చర్చ జరగనిచ్చారు. ఇదిగో అతనికి అది, ఇదిగో ఇది, అది, ఇదని ఇదే అంశాలు. ఆయన పరిపాలన తాలూకు చర్చ అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. ఆయన అత్యంత సంతృప్తికరంగా ఆయన చేసినటువంటి పరిపాలనపై నమ్మకంగా ఉన్నాడు 5 సంవత్సరాలకే. మీరు 15.5 ఏళ్ళు, దాదాపు 16.5 సంవత్సరాలు మీరు పరిపాలన చేసి, దాదాపు 15.5 పైగా మీరు పరిపాలన చేసి, నా పరిపాలనలో నేను గుండె మీద చేసుకొని చెప్పండి, నేను సంతృప్తికరమైన పరిపాలన చేశానని చెప్పలేరు మీరు. ఎంతసేపు సత్యనారాయణలో నా వల్ల వెళ్ళాడు, మైక్రోసాఫ్ట్ నేను కనిపెట్టాను, మీరు పాలు పితుకుతుంటే అది నా చలవే. జగన్ గారు ఎప్పుడు ఎప్పుడు చెప్పడు. ఈనాటికి కూడా జగన్ గారు మీరు ఇంగ్లీష్ మీడియం చదువుతూ నా వల్ల అని అనలా. ఆ పాపలు చిన్న పాప మేఘన అని చెప్పి ఒక పాప ఆయన అమెరికన్ యాక్సెంట్లో ఇంగ్లీష్ మాట్లాడుతుంటే ఆమెను ఎంత ట్రోల్ చేశారు. అమెరికన్ యాక్సెంట్లో ఇంగ్లీష్ మాట్లాడుతుంటే ఎంత ట్రోల్ చేశారు. ఈరోజు ఇంగ్లీష్ రానటువంటి మిమ్మల్ని ప్రపంచవ్యాప్తంగా విజనరీ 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 అంటున్నారు.